Ashtavakra Samhita chapter eighteen talk one one eight. అష్టావక్రుడు చెప్తున్న అన్ని సూత్రాల్లో చెప్పిన విషయాల్ని ఇప్పుడు నిషేధిస్తూ వస్తున్నాడు. అంటే చరమస్థాయిలో అన్నీ వదిలేయవలసిందే. జీవితాన్ని అర్థం చేసుకునేవాడు వదిలేస్తూ వస్తున్నాడు. జీవితాన్ని దుర్భరం చేస్తున్నవాడు పట్టుకుంటూ పోతున్నాడు. మన ఆధ్యాత్మిక ప్రయోగాల్లో మన భారతదేశంలో నేతి నేతి అనే ఒక చిన్న ప్రయోగం ఉంది. అంటే ఇది కాదు అది కాదు అన్నిటిని నిషేధిస్తూ పో. సో ఏవేవి తీసేసినా నువ్వు మిగులుతావో అవేవి నీవు కావు, అవేవి నీవి కావు. సో తద్వారా మిగిలింది ఏదో ఒక్కటి ఉంది, అదే నీవు. అంటే అదే నీవై ఉన్నావు, నీవే అదై ఉంది. సో అష్టావక్రుడు చెప్పిన అన్ని సూత్రాల్లో అంతరార్థం ఒకటే. మనస్సుని దాని స్వభావాన్ని చూడు, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయకు, దాన్ని తర్కించకు, సాధన చేయకు. ఎందుకంటున్నాడు? సాధన చేస్తున్న కొద్దీ మనసు బలపడుతుంది, ప్రయత్నం చేస్తున్న కొద్దీ మనసు బలపడుతుంది, జటిలమవుతుంది. సో అష్టావక్రుడు మొదటి నుంచి చెప్తూ వస్తున్నది ఏమిటి? నిశ్చయ జ్ఞానాన్ని పొందు, నిశ్చయ జ్ఞానం, నిశ్చయ బుద్ధి కలిగి ఉండు అని చెప్తున్నాడు. నీలో ద్వంద్వం పోయిన తర్వాత అప్పుడు నిశ్చయ జ్ఞానం అనే దాన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదని ఇప్పుడు చెప్తున్నాడు. నేను నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక చిన్న పేజీ రాశాను, నాకు గుర్తొచ్చింది ఇప్పుడే. అదేమిటంటే, ఎవడైనా ఒక ఎత్తైన శిఖరానికి చేరుకోవాలనుకున్నప్పుడు మూర్ఖుడు, అజ్ఞాని, అల్పబుద్ధి గలవాడు చాలా వస్తువులు తీసుకునే బయలుదేరతాడు. ఎవడు జ్ఞాని అసలు ఏమీ తీసుకోకుండా పోతాడు. ఎవడు సాధన వల్ల అర్థం చేసుకున్నవాడు అంటే చాలా తీసుకుని బయలుదేరి ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతున్న కొద్దీ తెలుస్తుంది ఈ బరువు బరువు చాలా కష్టం మోయడం, అందుకని వాటిని వదిలేస్తూ పోతాడు. వదిలేయలేని వాడు కిందే ఆగిపోతాడు. వదిలేయాలి కానీ వదిలేయలేను అనుకున్నవాడు కాస్త సాధన చేసి వదిలేస్తాడు. వదిలేసిన నాడు ఇక దాని మీద ఏ వ్యామోహం మమకారం ఉండదు, అట్లా వెళ్ళిపోతాడు అంతే.
ఫైనల్గా వెళితే తెలుస్తుంది, ఆ శిఖరాన్ని చేరడంలో మనిషి మోసే అంతిమ బరువు తానే. తనను కూడా వదిలేయాలి. నేనేదో గొప్ప ఘనకార్యం చేస్తున్నానన్న ఆలోచనని వదిలేయాలి. అందుకే ఆధ్యాత్మికతకు సంబంధించిన రకరకాల వ్యాఖ్యల్లో నేను చేసిన ఒక వ్యాఖ్య ఉంది. అదేమిటంటే, మొదట సమాజాన్ని వదిలిపెట్టు, తర్వాత కుటుంబాన్ని వదిలిపెట్టు, ఆ తర్వాత గురువుని వదిలిపెట్టు, ఆ తర్వాత స్వయాన్ని వదిలిపెట్టు. స్వయాన్ని వదిలిపెట్టడం అంటే కర్తను వదిలిపెట్టు అని. సో ఇది సాధనా పద్ధతి. వదిలిపెట్టడం అంటే వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతున్నామని కాదు, అది తప్పుడు వ్యాఖ్య. మనసులో నుంచి వాళ్ళని తీసేసావంతే. సో ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రం చాలా పరమాద్భుతమైంది. ఇవన్నీ చరమస్థాయికి సంబంధించిన సూత్రాలు. అర్థం చేసుకున్నవాడు అదృష్టవంతుడు, అర్థం చేసుకునేవాడు అదృష్టవంతుడే. ఎందుకు? అర్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి. క్వా స్వాచ్ఛద్యం క్వా సంకోచ క్వా వా తత్వ వినిశ్చయ నిర్వ్యాజార్జవభూతస్య చరితార్థస్య యోగినా. నిష్కపట సరళ స్వభావులు, నిర్వ్యాజార్జవభూతులు వారి చరితార్థులు, నిజమైన యోగీశ్వరులు వాళ్ళు. వారికి స్వతంత్రత ఏమిటి, అస్వతంత్ర ఏమిటి, సంకోచం ఏమిటి, విశాలం ఏమిటి, వారికి తత్వ నిశ్చయం కూడా ఏమిటి అంటున్నాడు. మొదట తానే చెప్పాడు, నిశ్చయం రా, నిశ్చయం రాని. ఎందుకు? ద్వంద్వం ఉన్నప్పుడు నీకు నిశ్చయ జ్ఞానం అవసరం. ద్వంద్వం వదిలిపోయింది సంపూర్ణంగా, వదిలి చాలా కాలమైంది. తద్వారా నిశ్చయ జ్ఞానంతో కూడా అక్కర్లేదు. అప్పుడు సర్వస్వతంత్రత ఒక సహజ స్థితిగా అక్కడ ఉంటుంది అని చెప్తున్నాడు. సో అన్నీ పోయాయి, అన్ని ద్వంద్వాలు పడిపోయాయి, మంచి ద్వంద్వాలు చెడు ద్వంద్వాలు అన్నీ పడిపోయాయి. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్న సూత్రంలో అంతరార్థం ఏమిటంటే, నిర్వ్యాజార్జవభూతస్య చరితార్థస్య యోగిన. దీని అర్థం నిర్వాజార్జవభూతస్య అంటే నిష్కపట, ఎలాంటి కపటము లేని సరళ స్వభావుడు. సో నిష్కపటము అంటే కపటము లేని స్థితి సరళత. సో కపటం, నిష్కపటం అనే దాని అర్థం ఏమిటి? ద్వంద్వం ఉంది అంతే. నీలో ద్వంద్వమే నీలో కపటానికి అంకురార్పణ, నీలో కపటానికి బీజం వేస్తుంది. సో మన భూమి మీద ఎంతమంది మనుషులు ఉన్నారో వాళ్ళందరూ ఒకే అనుభవాన్ని రెండు దిక్కులుగా అనుభవిస్తారు. ఇది కాస్త మీకు మీరే తర్కించుకోండి. ఒక మనిషి శాంతంగా కనిపించాలనుకున్నాడు అనుకో, అతను బయట నుంచి శాంతాన్ని పులుముకుంటాడు. అంటే ఓన్లీ ఫేస్ని అరేంజ్ చేస్తాడు, అట్లా శరీరాన్ని అట్లా అరేంజ్ చేస్తాడు, లోపల శాంతం లేదు.
సో మేకప్ వేస్తున్నాడు అంతే. చాలామంది ఇంటికి బంధువులు రాగానే శాంతాన్ని పులుముకుంటారు, నవ్వుతారు, ఒక రకంగా బట్టలు సర్దుకుంటారు, ఇది అందరికీ తెలుసు. అట్లా కాకుండా అష్టావక్రుడు చెప్పింది నిజంగా అనుభవంలోకి వస్తే శాంతము లోపటి నుంచి ఎస్టాబ్లిష్ అయింది. ఎందుకంటే కపటం వెళ్ళిపోయింది, ద్వంద్వం వెళ్ళిపోయింది, ద్వైతం వెళ్ళిపోయింది, చల్లని చూపు ఏర్పడ్డది. ఆ చూపు వెనుక నిరంతరం మనస్సు, ఆ కరప్ట్ అయిన మనస్సు తలదూర్చడంలే. సో మైండ్ ఇంటర్ఫియర్ చేయడమే లేదు అసలు, జస్ట్ చూస్తున్నాం అంతే. నిన్ననే ఒక తమ్నేల్ పెట్టాను, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అర్థం కాదు. జ్ఞాని ఉన్నది చూస్తాడు, ఆ జ్ఞాని ఉన్నదానికంటే ఎక్కువ చూస్తాడు. సో అందంగా ఉండడం, బయట నుంచి అందంగా ఉండడం ఒకటి, లోపటి నుంచి నీ నిజమైన సౌందర్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం ఒకటి. అది వేరే వాళ్ళ దృష్టిలో అందంగా కనబడడం కోసం కోసం కాదు, నీ స్వభావం అది. సో తొంభై శాతం మంది మనుషులు బయట నుంచి కనబడడానికే ప్రయత్నం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నీ సెల్ఫీ దిగుతావు అనుకో, బ్యూటిఫుల్ ఫేస్ అవుట్ సైడ్ నుంచే బ్యూటిఫుల్, అది రమణ మహర్షి అంతర్ సౌందర్యం. అది అది సిమెట్రికల్గా ఉండకపోవచ్చు, చూడ్డానికి ముడతలు పడిన శరీరం ఉండొచ్చు, కానీ ఆ మొత్తం శరీర భంగిమ భావభంగిమలో ఒక శాంతం కనిపిస్తుంది, ఒక కరుణ కనిపిస్తుంది. అది నువ్వు పులుముకునే అంశము కాదు. సరళత జస్ట్ అవగాహనతో వస్తుంది, సాధన వల్ల రాదు. సహజత్వం సాధన వల్ల రాదు. సహజమంటేనే సాధనకు అతీతమైంది. డోంట్ అంటే మనం ప్రతిదానికి సాధనని ఆలంబన చేసుకొని ప్రపంచం చెప్తుంది, కానీ ప్రకృతిలో సాధనే లేదు. సాధ్యం ఉందంతే, కర్త లేదు, సాధ్యం ఉంది. సో కర్తాభావన పడిపోతే అన్నీ పడిపోతాయి అనేది సారం. కర్తాభావన పడిపోయిన తర్వాత నేను స్వతంత్రుణ్ణి, అస్వతంత్రుణ్ణి, నేను స్వచ్ఛందుణ్ణి అని చెప్పవలసిన అవసరం కూడా లేదు. ఆ తర్వాత అష్టావక్రుడు చెప్పే ఈ రాబోయే సూత్రంలో ఒక చిన్న అబ్జర్వేషన్ ఏమిటంటే, జ్ఞానికి కూడా ఒక చిన్న చిక్కు ఏర్పడుతుంది ఒకవేళ తను నిజంగా ఆ సంపూర్ణ జ్ఞానంలో మేలుకుంటే గనక. అది నేను రాసిన ఒక పద్యమే. దొరుకు తాగుబోతుకు తాగుబోతు, కళాకారునికి కళాకారుడు, వేశ్యకు విటుడు అతి సులభముగా, జ్ఞానికి జ్ఞాని దొరుకుట అసాధ్యము కనుక జ్ఞానికి ఏకాంతము అనివార్యము రీసరసు వేసి. నన్ను ఎవరు అడిగారు, జ్ఞాని రమణ మహర్షి అతనికి ఎప్పుడు ఏకాంతంగా ఉంటాడు, ఎందుకు అతని ఫ్రెండ్స్ లేరు అంటే అప్పుడు ఇది చెప్పాను అనమాట. నువ్వే ఒక ఆర్టిస్ట్ అయితే ఆర్టిస్ట్ దొరుకుతాడు, ఒక ప్యాకెట్ రైడ్ అయితే ప్యాకెట్ రైడ్ దొరుకుతాడు, పాలిటిక్స్ అంటే ఇష్టం అంటే పాలిటిక్స్ అంటే ఇష్టం ఉన్నవాడు డిస్కస్ చేసేవాడు దొరుకుతాడు. కానీ రమణ మహర్షికి ఆ స్థితిని చర్చించే వాళ్ళు ఎక్కడ దొరుకుతారు?
అతనికి స్నేహితులతో ఉండొద్దని ఏముండదు. ఎవరొచ్చినా కాళ్ళ మీద పడిరి, ఎవరైనా ఆరాధించిరి, ఎవరైనా నమస్కరించిరి, ఎవరైనా సమస్యలు చెప్పుకునిరి, అతను చూస్తున్నాడంతే. ఎవరైనా అతని లాంటి వ్యక్తి వస్తే అతను ఎందుకు మాట్లాడు? ఒకవేళ మాట్లాడిన మనసు ఉండదు కదా. అష్టావక్రుడు ఇదే చెప్తున్నాడు. ఆత్మవిశ్రాంతి తృప్తేన నిరాశేన గతార్తినా అంతర్యదనుభూతేవ తత్ కథం కథం కథ్యతే. తత్ కథం కథం కథ్యతే. ఇది ఎవరికి ఎట్లా చెప్పాలో తెలియదు అతనికి. ఇదే అతిపెద్ద చిక్కు. ఇప్పుడు నేను అష్ట ఈ యూట్యూబ్లో ఈ టాక్స్ చేస్తున్నా, నిజంగా ఇదే తత్ కథం కథం కథ్యతే. ఇప్పుడు నేను అనుభవిస్తున్న స్థితిని ఎట్లా చెప్పాలో తెలుస్తలేదు నాకు కూడా. రకరకాలుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నా, అప్పుడప్పుడు దగ్గరగా, అప్పుడప్పుడు కాస్త దూరంగా, అప్పుడు సుదూరంగా నా వ్యాఖ్య ముగుస్తుంది. ఆ సుదూరం కూడా కొన్ని వేల మైళ్ళు ఏముండదు, ఒక్క ఎంఎం గ్యాప్లో ఆగొచ్చు. బట్ స్టిల్ ఆ చిన్న ఇబ్బంది ఉంది. సో ఆత్మవిశ్రాంతి తృప్తేన నిరాశేన గతార్తిత అంతర్యద్ అనుభూతేవ తత్కథం కథం కథ్యతే. ఆత్మవిశ్రాంతితో తృప్తిగా ఆశారహితంగా ఉండే మహాభక్తుడైన జ్ఞానికి సరిపోయే వాళ్ళు ఎవరు లేరు. సో అజ్ఞానుల హృదయాంతరంలో అనుభవ ఆనందం నిండి ఉంటుంది. అంతర్యద్ అనుభూతేవ అంటే లోలోపల కలిగిన ఆ దివ్యమైన అనుభూతి, ఆ ద్వంద్వాతీత స్థితి గురించి ఎట్లా చెప్పాలి? ద్వంద్వమైపోయిన తర్వాత ఎవరికి చెప్పాలి? కర్త పోయిన తర్వాత చెప్పాలన్న ఆశ ఎక్కడిది? అయినప్పటికీ ఒక సరైన విత్తనం భూమిలో పడితే ఎట్లా మొలకెత్తుతుందో జ్ఞాని ప్రయత్నం చేస్తాడు. తత్కథం కథం కథ్యతే, ఎట్లా చెప్పాలి ఇది? How to convey. ఇది నిజంగా చాలా పెద్ద అందమైన హెడేక్, ఇది స్వీట్ హెడేక్. సో ఇప్పుడు అష్టావక్రుడి యొక్క సమగ్ర సారం మీరు అర్థం చేసుకుని ఆకలింపు చేసుకోండి. సంసారం నుంచి విముక్తి అంటే సంసారాన్ని వదిలి పారిపోవడం కాదు. సంసారం అంటే ఏంటో చూడడం వల్ల దాని నుంచి విముక్తి లభిస్తుంది. రెండోది, ఆలోచిస్తూ కూర్చోకండి. ఇప్పుడున్న ధ్యాన పద్ధతులంతా ఆలోచనని ఆధారం చేసుకుని, భావాలను ఆధారం చేసుకుని ఎస్టాబ్లిష్ అయినవి. అవి నీకు బ్యూటిఫుల్ ఫీలింగ్ ఇవ్వచ్చు, నువ్వు భగవంతుడివి అన్న భావన కూడా క్రియేట్ చేయొచ్చు. అదంతా అబద్ధమే. నిన్ననే ఎవరో చెప్పారు, దీపాలు పెట్టారంట ఏదో ఆశ్రమంలో, నేనే దైవం నేనే దైవం అనుకోమని చెప్పారంట. అని అని అనుకుంటే ఎట్లా అయిపోతావు?
ఇదే పైనుంచి నువ్వు పులుముకోవడం ఒక విషయాన్ని, అది లోపటి నుంచి ఘటించాలి. నీలో ద్వంద్వం పోయినప్పుడు, నీలో నా నీ అన్న భేదభావం పోయినప్పుడు, నీలో పక్షపాతం పోయినప్పుడు, నీలో కపటం పోయినప్పుడు కదా అసలు నువ్వు ఆధ్యాత్మిక సామ్రాజ్యంలోకి హాయిగా అడుగు పెట్టగలిగేది. ఇన్ని కపటాలు, ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు, ఇన్ని డిస్క్రిపెన్సీస్, ఇన్ని డిస్క్రిమినేషన్స్, భేదభావాలు ఉన్న మనిషి ధ్యానాలు ఎట్లా చేస్తాడు అసలు? ఏమో, నేనైతే ఆశ్చర్యపోవడం తప్ప ఇక చేయడానికి మరేం ఉండదు. సో ఇప్పుడు అందుకే నా టాక్స్ని ఒకరు టైప్ కొడుతున్నారు, what is the title of the book అని అడిగితే చెప్పాను, స్పీకింగ్ టు the sky, ఆకాశంతో ముచ్చట అంతే. కర్తాభావన పోయిన తర్వాత, వేరే అన్న భావన పోయిన తర్వాత it's impossible to, అంటే స్పెసిఫిక్గా నీకు చెప్తున్నానని చెప్పడానికి ఎవరైనా ప్రశ్న అడిగితే జవాబు ఉంది, కానీ ఏమీ అడగకపోతే చెప్పడానికి నిజంగా నా దగ్గర అయితే ఏమీ లేదు. సో అందుకని రమణ మహర్షిని చూసి రాసిన పద్యం అది. తాగుబోతుకు దొరుకు తాగుబోతు, కళాకారునికి కళాకారుడు, వేశ్యకు విటుడు, రాజకీయ నాయకుడికి రాజకీయ నాయకుడు అతి సులభముగా, జ్ఞానికి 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 జ్ఞాని దొరుకుట అరే అసాధ్యము గనుక ఏకాంతము జ్ఞానికి అనివార్యము రీ సరస్సు వయసు. నీకు నీకు మూలం చిక్కుతున్న కొద్దీ, ఏకాంతంలో రమించడం మొదలవుతున్న కొద్దీ మెల్లగా అన్నీ పడిపోవడం మొదలవుతాయి. నువ్వు పడగొట్టవు సుమా, పడిపోతాయి. గుర్తుపెట్టుకోండి, నువ్వు పడగొట్టవు, నువ్వు పడగొడితే మళ్ళీ కర్తాభావన యొక్క ఉదయం జరుగుతుంది. So be careful. ఈ ప్రపంచంలో చాలామంది మోసగాళ్ళు ఉన్నారు, కాస్త జాగ్రత్తగా ఉండండి. మంచి మంచి మాటలు చెప్పి వాళ్ళు ఎదగడానికి నిన్ను ఒక ప్రాప్గా వాడుకుంటారు. గుర్తించే సామర్థ్యం మీలో కలగాలని నేను కోరుకుంటూ ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఆ అకారణ దైవత్వానికి, అకారణ ఏకాంతానికి, అకారణ ప్రజ్ఞకి, అకారణ జ్ఞానానికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు ఈ సరస్సు వయసు.